ఓం సాయిరామ్. ప్రతి ఒక్కరు కోటీశ్వరులు కావాలా, అందరూ కూడా మిలీనియర్స్ కావాలా. వచ్చిన మన ఏడిఎంఎస్ మన ఫ్యామిలీ అంతా కూడా ప్రతి ఒక్కరు కూడా మిలీనియర్ కావాలని ఈ విధంగా పెట్టి కర్పూర హారతి తీసుకుని ఏడిఎంఎస్ అనే ఒక సంస్థను స్థాపించి ఈ రోజు ప్రపంచ ఖ్యాతిగాంచుతూ ఈ రోజు భారతదేశంలో అత్యధికంగా ఎలక్ట్రిక్ బైకులు అమ్ముతున్న ఈ రోజు ఏదైనా ఒక కంపెనీ ఉందంటే only one A D M S company. Two years లో రెండు లక్షల వెహికల్స్ ని మార్కెట్ లోకి ఈ రోజు లాంచ్ చేయడం జరిగింది. ఈ రోజు ఎలక్ట్రిక్ బైక్స్ రణరంగంలో మనకన్నా దిగ్గజాలుకున్న బజాజ్ కావచ్చు, ఎన్నో రకాల కంపెనీలు ఉన్నాయి, ఓలా కావచ్చు, వాళ్ళన్నీ కూడా రెండు మూడు మోడల్స్ తో వాళ్ళు అప్డేట్ చేయలేకపోతున్నారు. కానీ మనం పద్దెనిమిది మోడల్స్ తో అత్యాధునికమైన మోడల్స్ తో ఈ రోజు మన మార్కెట్ లోకి లాంచ్ చేసింది మన కంపెనీ. తర్వాత ఇప్పుడు రాబోయే రోజుల్లో కే సిరీస్ ఇంకా పది మోడల్స్ లాంచ్ చేయబోతుంది. అదేవిధంగా ఆటో మూడు త్రీ వీలర్స్ ఆటో రాబోతుంది. తర్వాత మనకు కారు కూడా మనకు ఏడిఎంఎస్ కార్ రాబోతుంది. ఇంకొక గుడ్ న్యూస్ ఏమంటే లేటెస్ట్ అప్డేట్ ఏమంటే మన కంపెనీలో మనం ఇప్పుడు ఐపీఓలోకి ఎంటర్ అయినాము, మనం పబ్లిక్ లిమిటెడ్ సెక్టర్ లో కూడా వెళ్ళబోతున్నాము. ఆ ఘనత సాధించబోయేది మన ఓన్లీ ఒక ఏడిఎంఎస్ అనే యొక్క కుటుంబంలో ఉన్నందుకు మనం అందరూ గర్వపడాలా. అందరూ కూడా మనందరూ కూడా ఇదే యొక్క ఏడిఎంఎస్ అనే ఈ యొక్క ఎలక్ట్రిక్ బైక్ షోరూమ్ రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో ఎవరైనా ఎలక్ట్రిక్ బైక్ అంటేనే భయపడే రోజుల్లో ముందుకు నేనున్నాను, ఈ యొక్క ఎలక్ట్రిక్ బైక్ షోరూమ్ నాకు కావాలని ముందుకు వచ్చిన ఒక వీరుడు, ఒక ధీరుడు ఈ చంద్రమోహన్ రెడ్డి. సిఎంఆర్ ఎంటర్ప్రైజెస్ అనే ఒక సంస్థను చిత్తూరులో స్థాపించి ఈ యొక్క ఆదర్శంగా తీసుకొని నెల్లూరు, కడప, తిరుపతి మొత్తం ఆంధ్రప్రదేశ్ కు విస్తరించడానికి కారణం మొదట డీలర్ గా గుర్తింపబడిన మన చంద్రమోహన్ రెడ్డి గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే ఈ రోజు మేము ఇంత టీం సక్సెస్ అయ్యామంటే ఆ రోజు రెండు వేల ఇరవై రెండులో ఈ యొక్క ఎలక్ట్రిక్ బైక్స్ కు ఈఎంఐస్ లేవు, శ్రీరామ్ ఫైనాన్స్ లేదు, ఈజెడ్ ఫైనాన్స్ లేదు, ఓన్లీ క్యాష్. ఆ రోజుల్లో వెహికల్ వచ్చేటప్పటికి మార్కెట్ లో ఎన్నో రకాల బండ్లు కాంపిటీషన్ తట్టుకునేదానికి మన దగ్గర ఈఎంఐ ఫెసిలిటీ లేని దాని వల్ల కొద్దిగా వెనకబడ్డాం. ఇప్పుడు అన్ని రకాలుగా మనకు శ్రీరామ్ ఫైనాన్స్ కావచ్చు, ఈజెడ్ కావచ్చు, నేషనలైజ్డ్ బ్యాంకులు కావచ్చు మనకు సపోర్ట్ చేస్తునే దానివల్ల ఈ రోజు మనము మన చంద్రమోహన్ రెడ్డి గారు మమ్మల్ని అంతా టీం అంతా పిలిపించి నేను తర్వాత బాస్ కంబ్యాక్ అని సిఎంఆర్ ఎంటర్ప్రైజెస్ పాన్ ఇండియాలో నెంబర్ వన్ షాప్ అవుతానని అతను ధీమా వ్యక్తం చేస్తూ ఈ రోజు మనము ఏడిఎంఎస్ ఐదవ సంవత్సరమైన ఘనమైన వేడుకలు తెలుపుకుంటున్నాము. ఈ వేడుకలు మన యొక్క అశోక్ తంగడి గారు కూడా మన వీడియో ద్వారా తెలియజేయబడుతుంది. సార్ కూడా బ్లెస్సింగ్ మనకుంటుంది. కాబట్టి ఆల్ the best. ఈ యొక్క సిఎంఆర్ ఎంటర్ప్రైజెస్ కి మళ్ళా పూర్వ వైభవం రావాలని మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా అభినందనలు తెలుపుతున్నాము. ఇప్పుడు మా మా టీంలో ఒకే ఒక నాలుగు నెలల కాలంలో అనతి కాలంలోనే పదహైదు లక్షల రూపాయల డబ్బులు ఒక మార్కెటింగ్ టీం ఏడిఎంఎస్ ద్వారా ఘనంగా అమౌంట్ సంపాదించి చిత్తూరు టీంకే ఒక ప్రపంచం సృష్టిస్తున్న మన డైనమిక్ లీడర్ బాలాజీ సార్ గారు ఇప్పుడు మాట్లాడతారు. ప్లీజ్ సార్, బాలాజీ సార్, మీరు మాట్లాడండి.
వారికి ఐదేళ్లకు ముందు కొంచెం కేర్లెస్గా ఉంటే కూడా వెళ్ళిపోతుంది బేబీ. అంటే ఏదైనా ఇష్యూస్, హెల్త్ ఇష్యూస్ ఏదైనా వచ్చి ఏమన్నా జరగచ్చు. ఐదేళ్ళ తర్వాత మట్టిలో ఆడుకున్నా బయట ఆడుకున్నా ఆ బాడీకి ఇమ్యూనిటీ ఉంటుంది. Same thing direct selling industry స్టెబిలిటీగా next level జరగాలంటే ఏ కంపెనీ అయితే ఐదు సంవత్సరాలు లేదు మూడు నుండి ఐదు సంవత్సరాలు నిలబడుతుందో ఆ కంపెనీ వందేళ్ళు వెయ్యేళ్ళు స్టెబిలిటీగా ఉంటుంది. We are all lucky persons, we are all lucky persons. మనముగా ఈ బిజినెస్ ని బిజినెస్ తగిన విధంగా మారి చేసుకోవాలి కానీ మనకు మనకు అనుగుణంగా ఈ బిజినెస్ రాదు. సో కంపెనీ వందల వేల సంవత్సరాలు ఉండేది వాస్తవం. ఆ సిస్టంలో తీసుకుని సక్సెస్ అవ్వచ్చు. అందరికీ సేమ్ ఆపర్చునిటీ. నాలుగు నెలలు ఐదు నెలలకు ముందు నాకు, రెండున్నర సంవత్సరానికి ముందు సార్కు, ఇప్పుడు వచ్చిన వాళ్ళకి ఇప్పుడు, కానీ ఆపర్చునిటీలో ఎలాంటి తేడా లేదు. సో ఈ గొప్ప కంపెనీని ఫౌండర్గా నిర్మించిన మన అశోక్ తంగడి గారికి బిగ్ క్లాప్స్ తో హార్ట్ఫుల్ thanks చెప్తున్నాను. ఎన్నో రకాల దాంట్లో హెల్త్ పరంగా కానీ పొల్యూషన్ పరంగా కానీ ఎన్నో కుటుంబాల్లో దీపాలు వెలిగిస్తున్నారు. ఎక్సలెంట్. నాకు తెలిసినంత వరకు నెట్వర్క్ ఇండస్ట్రీలో ఇప్పటి వరకు జరిగిన దాంట్లో ఈ బెస్ట్ ఇన్కమ్ కానీ బెస్ట్ ప్లాన్ కానీ పేఅవుట్లు కానీ ఇంత ఫాస్ట్గా ఇస్తా ఉండే ఏకైక కంపెనీ వరల్డ్లో ఏదైనా ఉంటే అది ఏడిఎంఎస్.
A D M S
so ఇంత మంచి గొప్ప అవకాశాన్ని క్రియేట్ చేసిన వారి ఎండి సార్ కానీ, ఇంత మంచి గ్రేట్ ఆపర్చునిటీ నాకు తెప్పించిన ఆ బాలు సార్ ద్వారా మన టీకేఎన్ నాయుడు సార్ కానీ కానీ ఏ బేబీగా ఉండే ఒక చిన్న మొక్కగా ఉండే చెట్టుకి అన్ని రకాలుగా అవసరం ప్రొటెక్షన్. ఏమంటే పక్కన ఒక చెట్టు మేక మేసేసిపోయిందంటే కూడా చచ్చిపోతుంది, ఒకటి పీక్ అక్కడ పారేస్తే కూడా చచ్చిపోతుంది. అలాంటి మొక్కగా ఉన్న నన్ను ఒక చెట్టుగా వృక్షంగా క్రియేట్ చేయించడానికి బ్యాక్ బోన్ లాగా వచ్చిన మన గ్రేట్ లీడర్ ఎంఎన్ రెడ్డి సార్కి హార్ట్ఫుల్ thanks చెప్తున్నాను. సో ఈ రోజు నుండి ఈ షోరూంలో రెవల్యూషన్ బిజినెస్ ఇస్తానని నేను కూడా మాటిస్తున్నాను.
thank you thank you thank you thank you
So I wish you all the best. Thank you, thank you A D M S family sir.
జై ఏడిఎంఎస్. ఇప్పుడు చివరిగా మన యొక్క చంద్రమోహన్ రెడ్డి, ఈ యొక్క సీఎంఆర్ రెడ్డి అధినేత అధినేత గారు ఆయనే మాట్లాడతారు. Sir welcome sir.
ఇది మన షోరూమ్, ఏడిఎంఎస్ షోరూము రెండు వేల ఇరవై రెండులో మే నెలలో స్టార్ట్ చేసినాం. అక్కడ అప్పుడు వచ్చి మన ఆంధ్రాలో ఎక్కడ ఏడిఎంఎస్ అనేది లేదు. ఎలక్ట్రిక్ బైక్ అంటే భయపడుతున్నారు అప్పుడు.
ఏ ఇట్లా పోతా సేల్ అవుతాయి, ఏం పోతాయి అనేసి. ఈ నేను ఫస్ట్ హైదరాబాద్కి పోయి చూసేసి రాను. కంపెనీకి పోయి కంపెనీకి వచ్చి చూశాను, పది ఐడీలు కట్టేసినాను. నేను చెప్తేనే వాళ్ళు అక్కడ ఉండే లీడర్లు మా పైన ఉండే వాళ్ళు ఈ ఐడీలు కడితే బిజినెస్ వస్తాయని చెప్పి కట్టినాము. అంటే ఒక లోటుకి మళ్ళీ అమౌంట్ కూడా కట్టినాము. వచ్చి మొత్తం మన నెలలో కట్టేసి వచ్చినాము. ఇక్కడ స్టార్ట్ చేసినాము. దాన్ని ఫస్ట్ ఈయనే అంత దగ్గర ఉండి అంతా చేయించినారు గారు. ఆ షోరూమ్ ఓపెన్ కూడా అంతా ఇచ్చేది జరిగింది. అక్కడ కంపెనీ నుంచి కూడా లీడర్స్ ఇద్దరు ఒక ఐదారు మంది వచ్చినారు. అప్పుడు అందరూ నేను షోరూమ్ పెడితే కూడా ఇద్దరు పార్ట్నర్స్ పెట్టినారు అనేసి అందరూ మమ్మల్ని అందరూ అడిగేది, మా ఫ్రెండ్స్ అందరూ కూడా. అప్పుడు వాళ్ళు బిజినెస్ అంతా చేస్తాను. నేను కొన్ని ఇక్కడ బెంగళూరులో బిజినెస్ రియల్ ఎస్టేట్ దానివల్ల అక్కడ జరుగుతున్నాను. ఈయన వేరే దీంట్లో తిరుగుతుంటా ఇక్కడ వచ్చేది కొంచెం తగ్గింది. మళ్ళీ ఇప్పుడు చేస్తామంటే సరే ముందుకు వచ్చినారు అందరూ. మా మా నెట్వర్క్ లీడర్స్ అంతా కూడా ముందుండి అంతా బాగా బిజినెస్ చేసి మళ్ళీ పూర్వైభవం షోరూమ్ చిత్తూరులో ఈ షోరూమ్ కాదు, ఇది కాదు, ఇంకా పెద్దదిగా రెండు వేల అడుగులు మూడు వేల అడుగులు పెద్ద షోరూమ్ పెట్టే మరి కూడా కార్లు అంతా వస్తే కూడా ఆ మరి డెవలప్ చేయాలనేసి కోరుకొని మీకంతా మరి thanks చెప్తాను. ఎమ్మెన్ రెడ్డి గారికి కానీ బాలాజీ కానీ బాలాజీ అందరికీ మరి కృతజ్ఞత చెప్పుకుంటాను. జై
Once more, congratulations, our legend Ashok Tangadi. Congratulations, congratulations, fifty year anniversary celebration. Thank you, thank you, Ashok Tangadi garu. All the best, your all team. Thank you, thank you, thank you. Happy fifth anniversary A D M S. A D M S, జై జై ఏడిఎంఎస్, ఏడిఎంఎస్, జై జై ఏడిఎంఎస్, ఏడిఎంఎస్,
హలో, కళ చూడండి, క్యామ్ చూడండి.
జై ఏడిఎంఎస్, జై ఏడిఎంఎస్,
జై ఏడిఎంఎస్.
జై జై ఏడిఎంఎస్.
జై ఏడిఎంఎస్.
మన సార్ పేరు టీకే నాయుడు గారు. అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇచ్చి ఈ రోజు ఏడిఎంఎస్ లో కనీసం వంద కోట్లు సంపాదించాలని అతను ఏకైక కంకణం కట్టుకొని ఈ రోజు డెడికేషన్ గా పనిచేస్తున్న మన యొక్క టీకే నాయుడు సార్ గారిని సగౌరవంగా ఒక కేక్ ద్వారా మనము ఆహ్వానిస్తున్నాం. ఇదే విధంగా సార్ కూడా ఎవ్రీడే నాలాగా అచీవర్ అయి ఈ యొక్క ఏడిఎంఎస్ లో ఇతను కూడా కోటీశ్వరుడు కావాలని, కోటీశ్వరుడు అవుతాడని ఆశీర్వదిస్తున్నాను. Thank you sir. Next ఇప్పుడు Vbk Yadav గారు ఒక ఏడిఎంఎస్ లో ఒక నూతన ఒరవడి సృష్టిస్తున్న మన కంపెనీలో అతను సార్ వచ్చి కూడా మనస్ఫూర్తిగా రెండు సంవత్సరాలకు ముందు చేసిన ఈ యొక్క ఏడిఎంఎస్ అనే యొక్క ఎలక్ట్రిక్ బైక్ ప్రపంచంలో రాబోయే తరాలకి, రాబోయే ఫ్యూచర్ కి ఒక ఎలక్ట్రిక్ బైక్ ఈ కాలుష్యాన్ని నివారించే ఏకైక మార్గం తెలిసి దాని ద్వారా కోట్లు సంపాదించాలని ఈ రోజు వచ్చిన మన Vbk Yadav గారు కూడా స్వాగతం, సుస్వాగతం. మన ఈశ్వరెడ్డి సార్ కూడా ఈ యొక్క ఏడిఎంఎస్ లో తొందరలో సీలింగ్ అచీవ్ అవుతాడని మీ అందరి ముందుగా ఘనంగా సగర్వంగా నేను అనౌన్స్ చేస్తున్నాను. తొందరలో సీలింగ్ అచీవ్ అవుతానని. All the best Eswara Reddy sir, all the best. Thank you sir. రండి రండి. Thank you, thank you. B P L లో ఉండే కుటుంబాలని, వాళ్ళ మధ్యతరగతి కుటుంబాలందరూ కూడా కోటీశ్వరులుగా చేస్తారని, సార్ కూడా కోటీశ్వరుడు ఖచ్చితంగా ఈ యొక్క వన్ వీక్ లో సీలింగ్ అయి మల్టీ మిలియనర్ అవుతాడని ఆల్ the best. వీటికి అది మరి ఛాలెంజ్ ஏடிஎம்எஸ் பண்ணிருக்காங்க. All the best, all the best. Thank you sir, thank you, thank you, thank you very much. ఒక ఏడిఎంఎస్ ఉంది కాబట్టి ఈ యొక్క ఐదవ యానివర్సరీ రోజు ఘనంగా జరుపుకుంటూ మన భాస్కర్ సార్ కూడా తొందరలో మల్టీ మిలియనర్ అవుతాడని, బిల్ గేట్స్ అంత అవుతాడని ఆశీర్వదిస్తూ ఒక
All the best.
thank you sir, all the best. మన బాలాజీ అమోస్, మన బాలాజీ సార్ కావచ్చు, మన అందరూ కూడా పుట్టడము, మన ఫ్యామిలీలో మెంబర్ చేయడం అంత అదృష్టం. ఇప్పుడు కూడా సార్ కూడా పది రోజుల్లో సీలింగ్ అయి కొట్టి ఈ యొక్క ఘన విజయాన్ని అందరికీ కూడా కేక్ ద్వారా మనం తెలియపరచబోతున్నాం. Thank you sir. ఏ కొంచెం వచ్చింది పవన్ పవన్ స్టార్ ఇలా ఈ రోజు చెప్తున్నాను, టాటా బిర్లా కన్నా ఎక్కువ అవుతాడని ఆశీర్వదిస్తూ all the best. But one year మన ఏడిఎంఎస్ లో కానీ కుటుంబ మెంబర్ గా కానీ వచ్చాడనుకోండి, ఖచ్చితంగా కోటీశ్వరుడై నిలబడతాడు. నీకు రిలయన్స్ ధీరుబాని అంబానీ కన్నా అంబానీ అనిపిస్తాడు. Thank you for Sudhakar sir.
Fine.
A D M S.
A D M S, A D M S, A D M S.